భట్టిప్రోలు మండలం మార్కెట్ యార్డ్లో ఈ రోజు నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి అందిన వివిధ అర్జీలు, ఫిర్యాదుల్ని స్వయంగా స్వీకరించిన ఆనంద్ బాబు వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి అవసరమైన సూచనలు, దిశానిర్దేశాలు ఇచ్చారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వేగంగా, పారదర్శకంగా పరిష్కరించడం ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు మండలానికి చెందిన కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మరియు మండల స్థాయి ప్రజాప్రతినిధులు, సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మీ మధ్యకు వచ్చి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు విని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడానికి ఉద్దేశించిన కార్యక్రమం. ప్రజాప్రతినిధులుగా ఏదో వారానికి ఒకరోజు మీ సమస్యలు విని పరిష్కారం చేస్తే సరిపోద్దని నేనైతే అనుకోను. వ్యక్తిగతంగా ఒక ప్రజాప్రతినిధిగా మీ అందరి ఆదరాభిమానాలతో ఎన్నికైన వ్యక్తిగా నిరంతరం ప్రజల సేవలోనే ఉండాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండాలి. ఎప్పుడు ఏ సమస్య నా దృష్టికి తీసుకొచ్చినా పరిష్కరించడానికి ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని కృషి చేస్తూనే ఉండాలి ప్రజాప్రతినిధి అనేవాడు. దాదాపు మన నియోజకవర్గంలో ఆ కార్యక్రమం నిరంతరాయంగా నడుస్తూనే ఉంటుంది. నాయకులు అదేవిధంగా ప్రజానీకం సాధ్యమైనంత వరకు ఏ అవసరం ఉన్నా కూడా నిరభ్యంతరంగా నా ఫోన్లు చేస్తూనే ఉంటారు. వ్యక్తిగతంగా స్థానిక సమస్యలు నా దగ్గరకు వచ్చి నాయకులు తీసుకొచ్చి పరిష్కారం చేసుకుని వెళ్తూనే ఉంటారు. ఇంకా వీటన్నిటికీ దూరంగా అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తా, అధికారులు మిమ్మల్ని ఒకటి పదిసార్లు తిప్పుకుంటా పరిష్కారం కాని సమస్యలు కూడా ఇంకా ఏమైనా ఉంటే మీ మధ్యకి ఇంకా చొరవ తీసుకొని మీ మధ్యకి రావాలి. మీరు కూడా చొరవగా వచ్చి ఆ సమస్య మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ముఖ్యంగా పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరాయంగా మా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటా ఉన్నాడు, నారా లోకేష్ గారు పాల్గొంటా ఉన్నాడు, ఇతరత్ర మంత్రులు, శాసనసభ్యులు వారి అవకాశాన్ని బట్టి వారందరూ కూడా కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన నియోజకవర్గంలో కూడా మొదట్లో కొంత కొంతకాలం జరిపాము, ఇవి మధ్యలో బ్రేక్ వచ్చింది. ఏది ఏమైనా మీ మధ్యకి వచ్చి మీరు చెప్పే సమస్యలు విని పరిష్కారానికి చొరవ తీసుకోవడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఈ మండలంలో ప్రధానంగా ఉన్నటువంటి పార్టీ కేడర్ కానీ ప్రజలు కానీ ఏ అంశమైనా కూడా ప్రత్యేకమైన చొరవతో ముందుకెళ్తూ ఉంటారు. అది పార్టీ కార్యక్రమం అయినా ఎంతో ఉత్సాహంగా జరిగింది, ఇటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధించిన కార్యక్రమం అయినా జరిగింది, పార్టీ విజయోత్సవ కార్యక్రమాలు ఇదే విధంగా జరుగుతాయి. ఈ మండలానికి, భట్టిప్రోలు మండలానికి అన్ని విధాలుగా కూడా ప్రత్యేకత ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం పెడితే ఇంతమంది ప్రజానీకం హాజరయ్యారు. అయితే వచ్చిన ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయని నేను అనుకోను. మీరు తీసుకొచ్చే ప్రతి సమస్య కూడా ఇక్కడే అధికారులు ఉన్నారు. మీరు ఇచ్చే ప్రతి అర్జీ కూడా ఇక్కడ ఆన్లైన్లో రిజిస్టర్ అయింది. దీనికి ఒక వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా అధికారులు కూడా చాలా త్వరితగతిన ఏ సమస్య మీద ఏ విధంగా పరిష్కరించి చర్యలు తీసుకున్నారు చూస్తూ ఉంటాం. ప్రతిసారి ఈ గ్రీవెన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. జిల్లాలో ఎస్పీ.